అందరికీ శుభోదయం. ఈరోజు మన యాక్టివిటీ లోపల బయట, పైన కింద, ముందు వెనక అవగాహన. కార్యకర్త ముందుగా కాగితం, రంగులు, బ్లాంక్స్, కుర్చీలు, టేబుల్ మొదలైన వస్తువులను సమకూర్చుకొని పైన కింద, లోపల బయట వాటిపైన అవగాహన కలిగిస్తూ పిల్లలతో యాక్టివిటీ చేయించండి.
గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు మనం పైన కింద, లోపల బయట, కింద పైన ఉన్న వస్తువుల గురించి నేర్చుకుందాం ఈరోజు పిల్లలు, సరేనా? సరే అయితే నేను అడిగిన దానికల్లా మీరు చక్కగా సమాధానం చెప్పాలి. మరి సుమి, మరి ఈ బాక్స్ ఉంది కదా, బాక్స్ పైన బాల్ ఉందా? బాక్స్ పైన ఉందా కింద ఉందా? వెరీ గుడ్, బాక్స్ పైన బాల్ ఉంది. అదే విధంగా లోపల ఉందా బాల్, బయట ఉందా? బుట్ట లోపల ఉంది కదా, వెరీ గుడ్. అదే విధంగా ఈ బాలు కుర్చీ కింద ఉందా కుర్చీ పైన ఉందా? కుర్చీ కింద ఉంది కదా. మరి ఈ వస్తువులన్నీ తెలుసుకుందామా? ఆ ఫస్ట్ గా వన్ టు ఫైవ్ నెంబర్స్ లెక్కేస్తాను, మీరు కూడా పలకండి. One, two, three, four, five కదా. మరి ఇక్కడ one two three four five ఉంది కదా. ఫైవ్ ఉన్నప్పుడు ఇక్కడ సన్ ఉంది. ఎన్ని ఉన్నాయి సన్నలు? వన్. అదే విధంగా బాటిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఎన్ని బాటిల్స్ ఉన్నాయి? రెండు బాటిల్స్ ఉన్నాయి. ఇక్కడ యానిమల్స్ ఎన్ని ఉన్నాయి? One, two, three. Three animals ఉన్నాయా? అదే విధంగా రోజ్ ఫ్లవర్స్ ఎన్ని ఉన్నాయి? ఫోర్. లెక్కేయండి ఒకసారి. One, two, three, four. Four ఉన్నాయి. అదేవిధంగా చెర్రీస్ ఇక్కడ ఉన్నాయి. ఎన్ని చెర్రీస్ ఉన్నాయి లెక్కేద్దామా? One, two, three, four, five. Five cherries ఉన్నాయి. ఉన్నాయా? మరి పిల్లలు ఒకసారి చూడండి. వన్, ఏంటిది ఇది? వన్. ఒక వన్ సూర్యుడు, ఒక్కలాగా ఉంది, ఒక్కలాగా ఉంది, వన్ సూర్యుడు. ఇదేంటి? Two, two, two bottles. Three, three animals. Four, four rose flowers. Five, five cherry.
ఇక్కడ ఉన్న పిల్లలు ఈ యాక్టివిటీని చాలా బాగా చేస్తున్నారు కదా. అయితే ఇంకెందుకు ఆలస్యం, రండి ఈరోజు మనం కూడా ఈ విధంగా పిల్లలకు అవగాహన కలిగిద్దాం. Thank you.